హాయ్ అండి, welcome to SD channel. SD ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బీర, కాకర, పొట్ల విత్తనాలు నాటుకుందాము. బీరకాయని హార్వెస్ట్ చేసుకుందాము. మొక్కలకి వాటర్ కూడా ఇచ్చేద్దాము. ఇది 100 రూపాయల టబ్ అండి. ఈ టబ్బుని పచ్చగడ్డితో మట్టితో నింపాము ఫుల్గా. ఇప్పుడు విత్తనాలు నాటుకుందాము. బీర విత్తనాలండి నాటుతున్నాను. పొట్ల, మూడు వైపులు నాటుతున్నానండి, మూడు రకాలు. కాకర, నాటేశానండి మూడు రకాలు. ఇప్పుడు వాటర్ ఇచ్చేద్దాము. విత్తనాలకి వాటర్ ఇచ్చేద్దాము. బెండ మొక్కల దగ్గరకు వచ్చానండి. ఈ కింద ఆకులన్నీ కట్ చేసుకుందాము. ఈ కింద ఆకులన్నీ కట్ చేసుకుంటే బెండ చెట్టు బాగా పెరుగుతుందండి హైట్గా. ఈ గ్రో బ్యాగ్లో 2 బెండ చెట్లు ఉన్నాయి, అందుకని కింద అన్ని కట్ చేస్తున్నా ఆకులు.
ఇలా కట్ చేసామనుకోండి బెండ చెట్లు చాలా హెల్తీగా పెరుగుతాయి, హైట్గా పెరుగుతాయి. చూడండి బెండకాయలు వచ్చాయి. ఇది హార్వెస్ట్ చేసుకుందామండి. ఇవి ఒక్కటి పిందెలు వచ్చాయి. ఈ చెట్టుకు కూడా పిందెలు వచ్చాయి. ఈ గ్రో బ్యాగ్లో కూడా 2 మొక్కలు ఉన్నాయండి బెండ మొక్కలు. వీటికి కూడా కింద ఆకులు కట్ చేద్దాము. ఈరోజు మైకు ఎంతో డిస్టర్బెన్స్గా ఉందండి. ఇక్కడ కూడా కట్ చేస్తున్నాను ఆకులు. ఇలా కట్ చేసుకోవటం వలన మొక్కలు హైట్గా పెరుగుతాయండి. హైట్గా పెరిగి ఎక్కువ కాయలు వస్తాయి మనకి. చూడండి బెండకాయలు. దీనిలో కూడా 2-3 మొక్కలు ఉన్నాయండి. కింద అన్ని ఆకులు కట్ చేశాను. ఇంకా హైట్గా వస్తాయండి మొక్కలు. 2 గ్రో బ్యాగుల్లో ఉన్నాయండి బెండ మొక్కలు. మనకి ఒకే ఒక్క బెండకాయ ఇచ్చింది. ఇది ఉంచామనుకోండి ముదిరిపోతుంది, అందుకని హార్వెస్ట్ చేస్తున్నాను ఒకే ఒక్క బెండకాయని. బీరపాదు దగ్గరకు వచ్చానండి. ఇక్కడ కాకర, బీర, పొట్ల ఉన్నాయి. 3 పాదులు ఉన్నాయండి. కాకర, పొట్ల చిన్నవండి. బీర ఒక కొమ్మ పెరిగింది చూడండి. ఆ ఒక్క కొమ్మకి 2 బీరకాయలు వచ్చాయి. ఇవి 2 వచ్చాయండి బీరకాయలు. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో బీరకాయ. ఇది చిన్నదండి. ఈ బీరకాయని హార్వెస్ట్ చేసుకుందాము. ఇది 2-3 రోజుల తర్వాత హార్వెస్ట్కి వస్తుందండి. చూడండి ఎంత హెల్దీగా ఎంత బాగుందో. హార్వెస్ట్ చేస్తున్నాను.
ఒకే ఒక్క బీరకాయ అండి. మనము ఒక బీరకాయ, ఒక బెండకాయ హార్వెస్ట్ చేసామండి. 2-3 రోజుల తర్వాత ఇంకొక బీరకాయ వస్తుంది. అప్పటిదాకా దీన్ని ఫ్రిడ్జ్లో పెడదాము. 2-3 రోజుల తర్వాత ఆ బీరకాయను కూడా కోసి కర్రీ చేసుకుందాము. బెండకాయ ఒక్కటేనండి. 2-3 రోజుల తర్వాత 4-5 బెండకాయలు వస్తాయి. అవి కోసాక సాంబార్లో వేసుకుందాము. ఇప్పుడు మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. ఇక్కడ 3 మునగ మొక్కలు ఉన్నాయండి. ఈ మూడింటికి ఇచ్చేద్దాము వాటరు. ఇక్కడ బెండ మొక్కలు, వంగ మొక్కలు, గోంగూర మొక్కలు, టమాటా మొక్కలు ఉన్నాయండి. అన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. మాకు సమ్మర్ ఉన్నట్టే ఉందండి, ఫుల్ ఎండలు. ఉదయం సాయంత్రం ఇవ్వాల్సి వస్తుంది వాటరు. చూడండి మొక్కలు ఎలా అయిపోతున్నాయో ఎండలకి, టమాటా మొక్కలు. తోటకూర అండి, తోటకూర తీస్తున్నా. తోటకూరని హార్వెస్ట్ చేసాము. పొన్నగంటి కూరను కూడా హార్వెస్ట్ చేసామండి. బీరపాదుకు పోస్తున్నాను. ఎండలు మండుతున్నాయండి, ఫుల్గా వస్తున్నాయి ఎండలు.
పూల మొక్కల దగ్గరకు వచ్చానండి. పూల మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఇక్కడ నిమ్మ మొక్క ఉంది. ఫస్ట్ నిమ్మ మొక్కకి ఇద్దాము. ఈ పూలు చూడండి ఎంత బాగున్నాయో. స్పైడర్ లిల్లీకి ఇస్తున్నా. మిల్లి చూడండి ఎంత బాగున్నాయో పూలు, గుత్తులు గుత్తులు వస్తుంది. ఇది రెడ్ కలర్ మిల్లి, ఇది కూడా గుత్తులు గుత్తులు వస్తుందండి. మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేటప్పటికి గంట టైం పడుతుందండి వాటర్ ఇవ్వడానికి ఓన్లీ. ఈ మందారం చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. చామంతి అండి, మొక్క నిండా పూలే, మొగ్గలు కూడా. అమర్లిల్లి అండి, అమర్లిల్లికి ఇస్తున్నా వాటరు. పర్పుల్ హార్ట్, పొగడబంతి, పర్పుల్ హార్ట్ చూడండి ఎంత బాగా పెరిగిందో, లైన్గా. బంగ్లా బంతి, ఇది చుక్కమల్లె అంటండి, చుక్కమల్లె. వీటిల్లో కలర్స్ ఉంటాయి. ఇది పింక్ కలర్ అండి. ఇది క్రోటన్ మొక్క. వింకా అండి, పింక్ కలర్, అది బాగా వస్తుంది పూలు. అరటి మొక్కలో వామ్ మొక్క అండి ఇది. చూడండి వామ్ మొక్క ఎంత హెల్దీగా పెరిగిందో. ఇక్కడ రెయిన్ లిల్లీస్ ఉన్నాయండి, వీటికి వాటర్ ఇచ్చేద్దాము.
ఇక్కడ స్కూల్ ఫంక్షన్ జరుగుతున్నట్టుందండి, మైకులు గొడవ వినిపిస్తూ ఉంది. మీకు డిస్టర్బెన్స్గా ఉందేమో వీడియో. మాకు స్కూల్స్ హాస్టల్స్ దగ్గరండి మా ఇంటికి, అందుకని గొడవలు బాగా వినపడతాయి. కరివేపాకు కూడా బాగుందండి. ఏంటో హైట్ పెరగటం లేదండి కరివేపాకు, ఇలానే ఉంటుంది. గోంగూరకి ఇచ్చేద్దాము వాటరు. గోంగూర అరటి మొక్క అండి, రెండు ఉన్నాయి ఇందులో. ఇక్కడ రణపాల ఎడేనియం ఉన్నాయండి, రెండిటికి వాటర్ ఇచ్చేద్దాము. ఇక్కడ కాగితం పూలు, విరజాజి, మల్లె ఉన్నాయండి. ఈ మూడిటికి వాటర్ ఇచ్చేద్దాము. మొక్క మొక్కకి పోయాల్సి వస్తుందండి వాటరు. ట్యాప్ పెట్టుకోవాలి. ట్యాప్ పెట్టి పైపు పెడితే కానీ సరిపోతుందండి బాగా. రోజు గంట గంటన్నర పడుతుంది వాటర్ పోయడానికి మొక్కలన్నిటికీ. మల్లె మొక్క చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, కొమ్మ కొమ్మకి మొగ్గలు ఉన్నాయి. ఇటువైపు కూడా ఉన్నాయండి. వెర్బెనా కూడా బతికిందండి కొమ్మలేస్తే మొగ్గ. దానిమ్మకి వాటర్ ఇచ్చేద్దాము.
మామిడి మొక్కకి వాటర్ ఇస్తున్నా. లాస్ట్ జామ మొక్క అండి. జామ మొక్క కూడా వాటర్ ఇచ్చేద్దాము.